హాయ్ అండి, నేను మీ Vandana. Welcome back to my channel. ఈరోజైతే వట్టి చేపలు అంటే ఎండు చేపలు ఉంటాయి కదండి, చిన్న చిన్నవి, వాటిని వట్టి చేపలు అంటారండి. ఆ కూర అయితే ఇవాళ వండు వండుతున్నానండి. దానికి కావాల్సిందైతే ఒక రెండు పెద్ద ఉల్లిగడ్డలు, రెండు టమాటాలు, రెండు పచ్చిమిర్చిలు అయితే తీసుకున్నానండి. ఎండు చేపలు చూడండి, నేనైతే తలకాయనైతే తీసేసానండి. ఆ తలకాయ ఉంటే ఏమవుతుందంటే చే కొంచెం చేదు అనేది వస్తుందండి. కడాయి తీసుకొని కడాయిలోకి ఆయిల్ వేసుకొని పోపు గింజలు, ఎండుమిర్చిలు వేసిన తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే వేసి బాగా వేయించానండి. అవి వేగేంత వరకు ఈ ఎండు ఎండు చేపలు అయితే ఉన్నాయి కదండి, వాటిని పక్కన స్టవ్ పైన అయితే వేసి వేయిస్తున్నానండి. కొందరు అయితే కూరలోనే వేస్తారండి. నేను ఏం చేస్తానంటే ఫస్ట్ అయితే ఎండు చేపలను అయితే అంటే వట్టి చేపలను అయితే నేను వేయించుకుంటానండి. వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. చూడండి, కలర్ అయితే కలర్ కూడా వేగిందండి. అంతవరకు ఉల్లిగడ్డలు అయితే మగ్గినాయండి. మగ్గిన తర్వాత కొంచెం అల్లం పేస్ట్ అయితే వేసానండి. అల్లం పేస్ట్ వేసి కలిపేసిన తర్వాత ఒక స్పూ కొంచెం అంతా పసుపు, రెండు స్పూన్ల కారం నాకు టేస్ట్ తగ్గట్టు అయితే వేసుకున్నానండి. అవి వేసి ఒక వేగించిన తర్వాత టూ మినిట్స్ తర్వాత టమాటాలు వేసి టమాటాల పైనుండి నేనైతే సాల్ట్ అయితే చల్లుకుంటానండి. ఎందుకంటే టమాటాలు తొందరగా మగ్గుతాయండి. చూడండి, టమాటాలు ఎంత బాగా మగ్గినాయో. ఈ ఇందులోనే ఇక మనం వేయించి పక్కన పెట్టుకున్న వట్టి చేపలను అయితే వేస్తున్నానండి. ఇక ఈ కొంచెం టూ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చండి. నా అంటే ఫ్రై కావాలన్న వాళ్ళు ఇట్లా చేసుకోవచ్చండి. మేమైతే కొంచెం సూపే తింటామండి. అంటే దీంట్లో సూప్ అయితేనే బాగుంటుంది ఫ్రై కన్నా. అందుకనే నేనైతే కొంచెం వాటర్ని అయితే యాడ్ చేస్తున్నానండి. వాటర్ యాడ్ చేసినాక అవి కూడా కొంచెం రెండు నిమిషాలు అయితే మరగనివ్వాలండి. మరిగిన తర్వాత నేను ఇంట్లోనే తయారు చేసుకున్న ఫిష్ మసాలా అండి. ఫిష్ మసాలా నేను తయారు చేసుకున్న మసాలాలని నా ఛానల్లో ఉందండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి మాత్రం కనిపిస్తుందండి. కొంచెం ఫిష్ మసాలా, కొంచెం ధనియాల పౌడర్ అయితే నేనైతే చల్లుకున్నానండి. నా నే అన్ని మసాలాలు అయితే నేనైతే వీడియో అయితే పెట్టినండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకి వీడియోలో అయితే అన్ని మసాలాలు ఉన్నాయండి. కొంచెం కొత్తిమీర చల్లుకొని ఇక స్టవ్ ఆఫ్ చేసుకొని టెన్ మినిట్స్ తర్వాత సర్వ్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనం ఇంట్లోనే అన్ని మసాలాలు తయారు చేసి వేసుకుంటున్నాం కాబట్టి. లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.